Allu Arjun నటించిన Pushpa two cinema వచ్చే గురువారం డిసెంబర్ ఐదు భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సినీ యావత్ మొత్తం కూడా Pushpa two cinema కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. allu arjun పలు రాష్ట్రాల్లో పర్యటిస్తూ Pushpa టూకు పబ్లిసిటీ చేస్తున్నారు. సోమవారం హైదరాబాద్ లో Pushpa two pre release event జరిగింది. ఈ ఈవెంట్ కు allu arjun అభిమానులు భారీ ఎత్తున హాజరయ్యారు. ఇదిలా ఉంటే అల్లు ఫ్యామిలీకి చెందిన కటౌట్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఓ సినిమా థియేటర్ వద్ద ఫ్యాన్స్ అల్లు కుటుంబం మొత్తాన్ని కటౌట్ తో ఏర్పాటు చేశారు. ఇందులో అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్, అల్లు బాబీ, allu arjun, అల్లు శిరీష్, చివరకు అల్లు అయ్యాన్ కూడా ఉండటం విశేషం. థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కటౌట్ నెట్టింట నెటిజన్లను ఆకట్టుకుంటుంది. అయితే ఈ ఫ్లెక్సీలో ఎక్కడ కూడా మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలకు చోటు ఇవ్వలేదు. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గత కొంతకాలంగా విభేదాలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. గత ఎన్నికల సమయంలో allu arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి నంద్యాల వెళ్లి మరీ తన మద్దతు ప్రకటించారు. mega family అంతా కూడా పవన్ కళ్యాణ్ కు అండగా నిలిస్తే ఒక allu arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. allu arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు allu arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. Pushpa two ప్రమోషన్స్ లో allu arjun ఎక్కడా కూడా mega family గురించి మాట్లాడలేదు. గతంలో పలుమార్లు మెగా అభిమానులు అంటూ మాట్లాడిన allu arjun ఇప్పుడు మాత్రం my fans my army అని మాత్రమే మాట్లాడుతూ వస్తున్నారు. దీనికి కారణంగానే అల్లు అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో మెగా హీరోలకు చోటివ్వలేదని తెలుస్తోంది.